Welcome to my channel SM Tomato. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఆదివారం 15వ తేదీ ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో kalakada కోలార్లో టమాటో ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా kalakada మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 60 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 130 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 130 రూపాయల నుంచి మొదలై 150, 180, 200 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 200 నుంచి మొదలై 220, 230, 240 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalakada మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 250 రూపాయలు వేయడం జరిగింది. 250 rupees top rate. ఇక kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 60 రూపాయల నుంచి మొదలై 50 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 120 రూపాయల నుంచి మొదలై 150, 160, 190 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 190 రూపాయల నుంచి మొదలై 200, 220, 230 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 245 రూపాయలు వేయడం జరిగింది. 245 rupees top rate. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.